గిరిజనులకి, అర్హత కలిగిన వారందరికీ కూడా స్మార్ట్ కార్డ్ లాగా రేషన్ కార్డులు అందివ్వడం జరిగింది. భలే ఘాటుకుంటుంది.
అంతవరకు నడుస్తాను కదా.
ఆ గడ్డి మీద పడేస్తా. దోమ చూడు ఎట్లా వస్తుందో. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఇటీవల మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఆ రోజు ఏదైతే అరుంధతి వాడనందు జామ మొక్కలు పంపిణీ చేయడానికి వచ్చిన రోజు మా సోదరులు చెంచు క్రిష్ణయ్య గారు ఆయన కోరిక మేరకు ఏదైతే కాలువల్లో దోమలు విపరీతంగా పెరిగిపోయిండే అన్న, కొద్దిగా బ్లీచింగ్ కొడితే ఇక్కడ అంటురోగాలు రాకుండా ప్రబలకుండా ప్రజలను కాపాడిన వాళ్ళం అవుతాం అని చెప్పే విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూటమిలో భాగంగా ఏదైతే సౌత్ ఆములూరు అరుంధతి వాడనందు ఈ యొక్క బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాన్ని మా యూత్ అందరితో కూడా కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉందన్నా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక అడుగు ముందుకు వేసి ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్య బీమా ఇస్తానని చెప్పి చెప్పడం, అందులో భాగంగా రెండు రోజుల క్రితం దానిని కూటమి ప్రభుత్వం ప్రకటించడం, నిజంగా ప్రతి పేద బడుగు బలహీన వర్గాలు ఆరోగ్యం నిమిత్తం హాస్పిటల్కి వెళ్తే వైద్యానికి డబ్బులు లేక ఎంతోమంది ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ విషయాలన్నీ కూడా ఆనాడు ఆయన ప్రజల దగ్గర నుంచి తీసుకున్నాడు కాబట్టి, ఆ రోజు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీలో భాగంగా నెరవేర్చడం రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ యొక్క బీమా సౌకర్యాన్ని, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని కల్పించడం నిజంగా పేద బడుగు బలహీన వర్గాలకి వైద్యాన్ని అందించడంలో ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల తరపున, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల వారు నివసించేటువంటి ప్రాంతాల్లో ఎక్కడైనా సరే పారిశుద్ధ్యానికి సంబంధించి ఏదైతే వాతావరణంలో జరుగుతున్న మార్పుల దృష్ట్యా అక్కడ కాలువలో ఏదైతే గత ప్రభుత్వం కాలువల నిర్మాణం చేశారు కానీ పూర్తి స్థాయిలో నీళ్లు పోయేదానికి అవకాశం లేకుండా చేస్తున్నారు కాబట్టి ఆ నీళ్లు నిలబడి దోమలు ఎక్కువగా పెరిగిపోయి ఆ దోమల వలన అంటురోగాలు వచ్చి హాస్పిటల్ పాలైపోయి ఎంతోమంది ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. దానికి నివారణార్థం ఈరోజు యొక్క బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇదే విధంగా మా మేము చేయగలిగింది సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల కోసం నిరంతరం కూడా వాళ్ళకి అండగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు ప్రజల సమస్యలను పరిష్కరించడంలో మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఏదైతే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే ప్రతి రేషన్ కార్డు కూడా డిజిటల్ కార్డు లాగా ఏటీఎం కార్డు సైజు కార్డును కూడా విడుదల చేయడం జరిగింది. ప్రతి పేదవాడికి అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా రేషన్ సరుకులు అందే విధంగా చర్యలు చేపట్టడం కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. గత ప్రభుత్వంలో ఎంతోమంది ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పేద
సమన్వయకర్త అయినటువంటి బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు మా యొక్క కోరిక మేరకు మా ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించడం కొరకు సో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క బ్లీచింగ్ అనేది ఒక దోమల నివారణకే కాదు, కంప్లీట్గా ఒక అంటువ్యాధులు అనేది కూడా రాకుండా ఉండేదానికి రక్షణగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ మురికి కాలువల నిర్మాణం అనేది అస్తవ్యస్తంగా ఉంటుంది. దాని యొక్క నిర్మాణాన్ని కూడా పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఆ దాన్ని కూడా ప్రస్తావిస్తూ మేము ఏ సమస్య చెప్పినా ముందుకొచ్చి మాకు అండగా నిలబడుతున్నటువంటి సురేష్ నాయుడు గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అంతా కూడా సమస్యల మీద ముందుకు రావడం మాకెంతో సంతోషకరం. ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి సురేష్ నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.